వచ్చే జనవరి నెల పదవ తేదీన జరిగేటువంటి ముక్కోటి ఏకాదశి ఉత్సవాలకు సంబంధించి మంగళగిరి శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఆలయంలో ఏర్పాట్లు సంబంధించినటువంటి పూజా కార్యక్రమాన్ని ఈరోజు ఉదయం ఘనంగా నిర్వహించారు. ఏడాదిలో ఒక్కరోజు మాత్రమే తెరిచేటువంటి ఉత్తర ద్వార దర్శనం ద్వారా శ్రీ మహావిష్ణువుని దర్శించుకుంటే వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని భక్తుల విశ్వాసం. మంగళగిరి శ్రీ లక్ష్మీనరసింహస్వామి వారి ఆలయంలో సంవత్సరంలో రెండు ప్రధానమైనటువంటి పండుగలు ఘనంగా నిర్వహిస్తుంటారు. వాటిలో మార్చి నెలలో వచ్చేటువంటి తిరునాళ్ళ, ఆ తర్వాత జనవరి నెలలో జరిగేటువంటి ముక్కోటి ఏకాదశి. దీనికి సంబంధించి ఈ రోజు నుంచే భూమి పూజ నిర్వహించి ఈ ఉత్సవాల ఏర్పాట్లకు పనులు ప్రారంభించినట్టు ఆలయ అధికారులు తెలిపారు.